STUDIO4NEWS కి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం సిబ్బంది లేరు, రేపు రండి, 15 రోజులుగా ఇదే మాట చెబుతూ మాట దాటేస్తున్నారంటూ కేనరా బ్యాంక్ గోల్డ్ లోన్ ఖాతాదారులు, క్రాప్ లోన్ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘటన ఏటూరు నాగారం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఏటూరు నాగారం Canara bank gold loan, crop loan ఖాతాదారులు, రైతులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గత 15 రోజులుగా కెనరా బ్యాంక్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నామని, ఎప్పుడు వెళ్లినా బ్యాంకు సిబ్బంది అందుబాటులో లేరంటూ రేపు రండి అని ప్రతిరోజు ఇదే మాట కెనరా బ్యాంక్ వారు చెప్తున్నారని కెనరా బ్యాంక్ గోల్డ్ లోన్ ఖాతాదారులు, క్రాప్ లోన్ ఖాతాదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. లోన్ లో పెట్టిన గోల్డ్ విడిపించడానికి వస్తే నగదు కట్టించుకుని బంగారం ఇవ్వకుండా వారం రోజులుగా తిప్పుతున్నారని ఖాతాదారులు వాపోతున్నారు. కాగా బుధవారం రోజున ఇదే క్రమంలో బ్యాంకుకు వెళ్లిన గోల్డ్ లోన్ ఖాతాదారులకు, క్రాప్ లోన్ ఖాతాదారులకు సిబ్బంది లేరు, రేపు రండి అనే మాట ఎదురవడంతో బ్యాంకు ముందు ఆందోళన చేపట్టారు. బంగారం ఇవ్వడంలో జాప్యం, మాట దాటవేస్తున్న సిబ్బంది. కెనరా బ్యాంక్ వారు గోల్డ్ లోన్ లో పెట్టిన తమ బంగారంకు నగదు కట్టించుకుని బంగారం తిరిగి ఇవ్వడానికి సిబ్బంది లేరంటూ రేపు రండి అంటూ వారం రోజులుగా జాప్యం చేస్తున్నారని గోల్డ్ లోన్ ఖాతాదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా ఏటూరు నాగారం మండలం రొయ్యూరు శంకర్రాజుపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి వారం రోజుల క్రితం కెనరా బ్యాంక్ లో గోల్డ్ లోన్ లో ఉన్న తన బంగారం విడిపించుకోవడానికి వస్తే నగదు కట్టించుకున్నాక సిబ్బంది లేరు, రేపొచ్చి బంగారం తీసుకోండి అని తెలిపారని, కాగా వారం రోజులుగా అదే మాట చెబుతూ ఉండటంతో ఆగ్రహం చెందిన ఖాతాదారుడు బుధవారం రోజున బ్యాంకు ముందు ఆందోళన చేపట్టడంతో ఇదే రోజున తన బంగారం తనకు ఇస్తామని బ్యాంకు వారు తెలిపినట్లుగా సమాచారం.
నేను రైతును. కెనరా బ్యాంక్ దగ్గరికి వస్తే కనీసం ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. క్రాప్ లోన్ల విషయంలో కానీ, గోల్డ్ లోన్ల విషయంలో కానీ, లోన్ మాఫ్ అయిన విషయంలో కానీ మేము వచ్చి అడిగితే ఇక్కడ ఏ ఒక్క అధికారి కూడా మా స్పందించడం లేదు. మరి స్టాఫ్ ఎంతమంది ఉన్నారో వాళ్ళు కానీ కనీసం ఒక ఇద్దరు మనుషులే ఉన్నారు. కుర్చీలు మొత్తం ఖాళీగా చూస్తున్నాయి. ఇంతమంది రైతులు కూడా కనీసం 100-150 మంది రైతులు ఉన్నాం ఇక్కడ. మేము అడిగితే కూడా లోన్ల విషయంలో అడిగితే కూడా స్టాఫ్ లేరు. మేము ఏం చేయాలి, ఇక్కడ ఏం లేదు, మేము మీకు మీ తర్వాత రాండి, రోజు రేపు రోజు వస్తే కూడా ఇవాళ వస్తే రేపు రాండి, రేపు వస్తే రేపు రాండి, లేకపోతే ఎల్లుండి రాండి, సెలవులు పెట్టి రాండి, జ్వరాలు వచ్చినాయని ఇవి చెప్పుడు కూడా అంతా ఏది వాళ్ళు ఏది పడితే అదే చెప్తున్నారు. రైతులు మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు. కనీసం గోల్డ్ డబ్బులు కట్టి కూడా గోల్డ్ ఇడిపించకపోదామని 10-15 రోజుల నుంచి తిరిగితే కూడా ఆ గోల్డ్ కూడా మాకు ఇవ్వట్లేదు.
నమస్కారం అండి. నా పేరు సాయిని ప్రవీణ్ కుమార్. మాది శంకరాజపల్లి గ్రామం, ఏటూరునాగారం మండలం. నేను మండలంలో గల కెనరా బ్యాంకులో ఖాతాదారుని. నేను నాలాగే చాలామంది ఖాతాదారులు కూడా ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నాం. గత 10-15 రోజులుగా చాలా తీవ్ర అవస్థలు పడుతున్నాం. ఇక్కడ సరైన స్టాఫ్ లేదు. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అని 3 ఫేసులుగా రైతులకు రుణమాఫీ జరిగినది. అయినప్పటి నుండి లిస్టులు వచ్చినాయి, రుణమాఫీలు వచ్చినాయి, పేర్లు వచ్చినాయి. కొంతమందికి వడ్డీలు మాఫీ కాలేదని చెప్పేసి వడ్డీలు కట్టుకుందామని చెప్పి రైతులు వేరే వాళ్ళ దగ్గర వేరే గత్యంతరం లేక ఎక్కువ మొత్తంలో 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయల వడ్డీలకు కూడా బయట తెచ్చుకొని వీళ్ళకు బ్యాంకులో ఉన్నటువంటి క్రాప్ లోను మాఫీ కానటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది కట్టుకుందామని చెప్పేసి ఇక్కడికి వస్తే అసలు కెనరా బ్యాంకులో, ఏటూరునాగారంలో ఉన్నటువంటి కెనరా బ్యాంకులో స్టాఫ్ లేదు. గోల్డ్ లోన్ కూడా చాలామంది గోల్డ్ లోన్ కట్టుకొని ఉన్నారు. రెన్యువల్ టైం అయిపోతుందని ఇలాగే బయట వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకొని ఇక్కడ లోన్లు కట్టుకోవడం జరిగింది. ఆ లోన్లు కూడా కనీసం లోన్ మాకు ఇవ్వడం అటు పక్కకు పెడితే అందులో కట్టిన లోను కట్టి కూడా అమౌంట్ కట్టి కూడా 10-15 రోజులు, 20 రోజులు కూడా అవుతుంది, కొంతమంది నెల రోజులు కూడా అవుతున్నాయి. అయినప్పటికీ ఇంతవరకు మాకు గోల్డ్ ఇచ్చిన దాఖలాలు లేవు. అసలు ఇంకొక అనుమానం మాకు ఏముందంటే ఇప్పుడు పక్క మండలం మంగపేట మండలం రాజుపేటలో కూడా ఇలాగే జరిగింది. 10-15 రోజులు దాటేసిన తర్వాత అసలు బంగారం లేదు బ్యాంకులో అనేటువంటి మాట బయటకు వచ్చింది. ఇప్పుడు మాకు అదే అనుమానం ఉంది. వాస్తవానికి అదే నిజమేమో అని భయం అవుతుంది. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ లోన్ కట్టినామంటే వెంటనే అదే రోజు మాకు లోన్ ఇప్పించేవాళ్ళు ఇంతకుముందు గతంలోనైతే ఇదే కెనరా బ్యాంకులో. ఇప్పుడు అదే రోజు కాక ప్రతిరోజు వాయిదా పెడుతున్నారు. గత వారం రోజుల కింద నేను కట్టినాను. ఇంతవరకు కూడా ఎప్పుడు వచ్చినా కానీ రేపు రండి, ఈ రోజు కాదు, రేపు రండి, ఈ రోజు కాదు, ప్రతిరోజు రేపు అనే పదం ప్రతిరోజు వర్తింపజేస్తున్నారు వీళ్ళు. మాకు ఖచ్చితంగా అనుమానం ఉంది, గోల్డ్ ఉందా లేదా, వీళ్ళ అధికారులు ఎందుకు ఉండట్లేరు. లేనప్పుడు గోల్డ్ కనుక ఉన్నట్టయితే డిప్యుటేషన్ మీద వేరే అధికారులైనా పంపించి మాకు త్వరితగతిన క్రాప్ లోన్లు కానీ గోల్డ్ లోన్లు కానీ ఇవ్వాలని, ఇచ్చి అన్నదాతలకు సహకరించాలని, అన్నదాతలకు అండగా నిలవాలని బ్యాంకు యాజమాన్యాన్ని కోరుతున్నామండి.